ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెల 26వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రులు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ అందరి శ్రేయస్సు కోరుతూ హోమాలు చేయడం జరుగుతుంది. ఈసారి వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ అనే మంత్రాన్ని కూడా అనుష్ఠానం చేయడం జరుగుతుంది. హోమాలు జరుగుతాయి. ఆ వివరాలు వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నెలలో 18 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 6 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. Knight of pentacles. ఒక్కొక్కసారి ఫలితం రాదు అని చెప్పినప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూడాలి. ఉదాహరణ చూడండి, మనం షాపింగ్ మాల్కో బట్టల షాప్కి వెళ్ళామంటే మనం ఆ బట్టలు కొంటామో కొనమో ఆ షాప్ వాళ్ళకి తెలుసు. అయినా కానీ చూపించమన్నారు, మీరు ఏదైతే చూపిస్తారు. వాళ్ళు మొట్టమొదటి తెలుసు మీరు కొనడానికి రాలేదు, టైంపాస్ చూడడానికి వచ్చారు అని. అయినప్పటికి కూడా చూపిస్తాడు. అలా సహనం ఉండాలి మనకి. ఫలితం వచ్చినా రాపోయినా పని చెయ్యాలి. అవతల మన సహకారం చెయ్యరు, ఆ విషయం మనకు తెలుసు. అయినా కానీ డిస్కనెక్ట్ అయిపోకూడదు. రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. జీవితంలో స్థిరత్వం కోసం ఏం చేయాలి, దానికోసం మనం చేసిన మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, ఒకటి 10 సార్లు మాట్లాడాలి, సలహా తీసుకోవాలి, సంప్రదింపులు చేయాలి, ప్రయత్నం చేస్తూ ఉండాలి. ప్రయత్నం చేయకుండా కూర్చుంటే ఏ పని అవ్వని విషయం మీరు తెలుసుకోవాలి. 25వ తారీఖు దాకా మీకు ఏమీ మార్పు రాదు. 22వ తారీఖు తర్వాత అసలు మీకు ఎక్కడ ఇబ్బంది ఉంది, ఏదైనా ఇబ్బంది అంటూ ఉంటే ఎక్కడ ఇబ్బంది ఉంది, ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, ఏం చేస్తే ఇబ్బంది తగ్గుతుంది మీకు అర్థమవుతూ ఉంటుంది. కొంత క్రమంగా మీరు మార్పులు చేసుకోవాలి. లైఫ్ స్టైల్లో ఏమి ఇబ్బందులు రావు. జీవన గమనంలో మార్పులు పెద్దగా ఏం జరగవు. అనుకున్నంత సక్సెస్ రాదు, అంతే. దానికోసం ఏం చేయాలి, ఎలా చేయాలనేది మీరు నిర్ణయించుకుని ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present empress, future Six of swords. మీ పాస్ట్లో పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం దురుతరంగా మాట్లాడము, తొందరపడి మాటలు మాట్లాడడం, తొందరపడి మాటలు మాట్లాడడం, కొంచెం అగ్రెసివ్గా ఉండడం, పరిస్థితిని అర్థం చేసుకోకుండా కొంచెం అగ్రెసివ్గా వెళ్తూ ఉండడం, దీనివల్ల కొంచెం చిన్న ఇబ్బందులు. ప్రస్తుతంకి వస్తే మీరు ఎవరిని పట్టించుకోవద్దు. మీరు ఒక్కళ్ళు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయండి. మీ దగ్గర డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా, అందరూ వేరే ఊళ్ళో ఉండి మీరు ఒక్కళ్ళే ఇంట్లో ఉన్నా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయండి. జీవితంలో కష్టాలే కాదు, మనం బాగున్న టైం గుర్తు తెచ్చుకుని ఆ టైంలో బాగున్నాం, లైఫ్ అలా ఉండాలి, ఆ రకంగా మీరు ఆలోచించుకుంటూ ఉండండి, బాగుంటుంది. ఒంటరితనం కూడా ఎంజాయ్ చేయాలి. ఒక్కొక్కసారి మనం కోవిడ్ టైం, కరోనా టైంలో ఉందంటే తలుపులేసి కూర్చున్న వాళ్ళు, కోవిడ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఐసోలేషన్లో ఒక్కళ్ళే ఉండాలి 15 రోజుల పాటు, ఏం చేయగలం? అలాగే మీరు ప్రశాంతంగా ఉన్నదాన్ని మీరు లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఖాళీ టైం ఉంటే దాన్ని ఎంజాయ్ చేయండి, అంతే. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత అదనపు భారం, అదనపు బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు ఎత్తుకోవడం కోసం, బాధ్యతలు తీసుకోవడం కోసం మొదట మీకు శక్తి కావాలి. అందువల్ల మీరు ఒంటరితనాన్ని ఎంజాయ్ చేయాలి, శక్తి సంపాదించాలి. అందువల్ల పర్వాలేదు, పట్టించుకోవద్దు. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనోధైర్యం కోల్పోకుండా మీరు నిలబడాలి, అదే ముఖ్యమైనది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ కప్స్, సామాజికంగా చారియట్. కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. నేను ఒంటరివాడిని అయిపోయాను అనే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు వయసు వచ్చింది, పెద్దవాళ్ళు అయ్యారు, ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు వయసు వచ్చింది, 50 ఏళ్ళు వయసు వచ్చింది, పేరెంట్స్ లేరు, కాలం చేశారు, 60 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు అమ్మగారు లేరు. నేను ఒంటరివాడిని అయిపోయానంటే పెళ్ళిన భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరూ ఉంటారు కదా. కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగమో వ్యాపారమో ఏదో లేకపోతే నేను ఒంటరివాడిని అయిపోయాను అనుకుంటే కాదు, అందరూ ఉంటారు చుట్టుపక్కల, అది గుర్తించాలి. సామాజికంగా కూడా మీరు ఎక్కువ కలవలేరు, కలుపుకోరు. మీరు ఎక్కువ కలవలేరు, మిమ్మల్ని కలుపుకోరు. కొంత మీరు మీ పాస్ట్లో ఇక్కడ మీకు పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, కొంత దుడుకుతనంగా మాట్లాడడం, రఫ్గా మాట్లాడడం మూలంగా ఎక్కువ మీతో 15 రోజులు ఎక్కువ ఎవరు కలవరు. మీరు అన్న మాట మీరు మర్చిపోయి కలిసిపోదామన్నా కలవలేరు. అందువల్ల మౌనంగా ఉండండి, ఒంటరితనాన్ని లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. పర్వాలేదు, ఉద్యోగం మారాలి అనుకుంటే అవసరమా కాదా ఆలోచించక మారండి తప్ప తొందరపడద్దు. ఉద్యోగం మార్పులు జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ సోర్డ్స్ వచ్చే అవకాశం తక్కువ ఈ 15 రోజుల కాలంలోనూ. ముఖ్యంగా ఫస్ట్ 4-5 రోజులైతే ఎవరు మీ కేసు మొహం చూడరు, పట్టించుకోరు ఎవరు మిమ్మల్ని. మీరు ఎవరికి అప్లై చేసినా ఏం మాట్లాడినా ఎవరు మీ రెస్పాన్స్ ఏముండదు. తర్వాత ఏమైనా ప్రయత్నం చేస్తే 24, 25 తారీఖు వరకు కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది.
వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది. మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి మీకు అర్థమవుతూ ఉంటుంది. బిజినెస్ పెరగడం కోసం ఏం చేయాలి ఇవన్నీ కూడా చేస్తారు. ముఖ్యంగా డిజిటల్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఓల్డ్ బాగానే ఉంటుంది. ఆర్థికంగా ఖర్చులు తీవ్రంగా ఉంటాయి. మూలధనం తీసి ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంటుంది. అయినా కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. దాచిన డబ్బు తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ కోసం, మిగతా వాటి కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. వివాహ శుభకార్యాల కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంచెం ఖర్చులు సిద్ధంగా ఉండండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 of Pentacles. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఎవరికైనా సర్జరీలు అనేది ఏదైనా పెండింగ్ ఉంటే డాక్టర్ గారు అడ్వైజ్ చేశారు, హెర్నియాలు అనేది ఏదైనా ఉన్నాయి చేయించుకోవాలి అన్నారు, చాలా కాలం పెండింగ్ ఉంది, చేయించేసుకోండి. పెండింగ్ పెట్టకండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్. ముఖ్యమైన సంఘటన అనేది జరగదు. మీరు రూల్స్ లాజిక్లు ఎక్కువ మాట్లాడకుండా నలుగురే కలిసే ప్రయత్నం చేయాలి. అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడచ్చు, కానీ అది మీకు ఇబ్బంది అవ్వకుండా చూసుకోవాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. 8 ఆఫ్ సోర్డ్స్ చెప్తా. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? 4 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Hanged man. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఫూల్. మగవారి బాగుంటుంది చాలా. 24వ తారీఖు తర్వాత చాలా బాగుంటుంది. దానికి సంబంధించి ప్రయత్నాలు ఒక 2-3 రోజుల క్రితం ప్రారంభమై ఉండాలి. అంటే ఇంచు 12వ తారీఖు తర్వాత మీరు ఏదో మార్పులు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. అనుకూల వాతావరణం ఉంటుంది. బ్లాకేజ్ పోతుంది, స్తబ్దత తగ్గుతుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. మంచి మార్పులు వస్తాయి. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. ఆడవారు కూడా బాగుంటుంది. పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ బాగుంటాయి. ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు తీరతాయి, బాగుంటుంది. సమస్యలు తీర్చుకుని ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తూ ఉంటారు. సంతానపరంగా కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీ పని మీ బాధ్యత మీరు నెరవేరుస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు కూడా వాళ్ళు సక్రమంగానే ఉంటారు. సంతానం కూడా పర్వాలేదు. విద్యార్థుల పిల్లలకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడ్డారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లల విషయంలో మీరు కాలేజీ అడ్మిషన్లు కానీ జాబ్స్ కానీ ఇవన్నీ ఉంటే సలహాలు తీసి చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of pentacles. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మీ గౌరవం మీరు కాపాడుకోవాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి, మీకోసం మీరు జీవించాలి. ప్రయారిటీ మీ గురించి మీరు ఆలోచించుకోండి. టైం టు టైం మీరు ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తూ ఉండండి. తొందరపాటు పనులు, తొందరపాటు మాటలు మాట్లాడద్దు, వేరే వాళ్ళని మిమ్మల్ని కంపేర్ చేసుకోవద్దు. శ్రవణం వాళ్ళకి ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అనవసరం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రయారిటీ ఇవ్వలేక దేనికి ప్రయారిటీ ఇవ్వాలి అర్థం కాక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. ఒకేసారి 2-3 పనులు చేయవలసి రావడము, 2-3 ప్లేసులు వెళ్ళవలసి రావడం ఒకేసారి కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. ఏమైనా కానీ 25 తారీఖు తర్వాత మీకు నెమ్మది నెమ్మదిగా మీకు బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు కూడా కాలం స్తబ్దంగా ఉంటుంది. మీరు ఊహించింది జరిగేది వ్యతిరేకంగా ఉంటుంది. మీకు కొండంది వేల కనబడినట్టుగా ఉంటుంది. చాలా సందర్భాల్లో ఏదో చేద్దామంటే ఎక్కువ కష్టపడతారు, తగిన ఫలితం రాదు. కాలం కలిసి రాకపోవడం మూలంగా అనుకూలమైన ఫలితం రాదు. దాని మూలంగా డిసప్పాయింట్ అవ్వకుండా ప్రయత్నం చేస్తూ ఉండండి. నాలుగో వారం మీ అందరికీ కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 3 of wands. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వహ. భేతాళ రుద్రుడు జపం చేసుకోండి, బాగుంటుంది. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? 9 of pentacles. Matangi జపం చేసుకోండి. లఘు శ్యామల ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన వసంగిరి స్వహ జపం చేసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? మెజిషియన్. రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకుంటే బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా 18 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే వారాయం వారి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.